ఒక పారాసిటమాల్ టాబ్లెట్ తీసుకోండి, అది ఓవర్ డోస్ అయితే దాని సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి కదా. పెయిన్ కిల్లర్, ఇప్పుడు పెయిన్ కిల్లర్ కొందరికి పడదు.
ప్రతిదీ ఉంటది. ఉమ్.
ఎంతమంది ఎంతమంది ఉంటారు? చాలా తక్కువ. ఇప్పుడు ఒక్కరికి పడదని చెప్పి అందరికి మానేయలేం కదా అది. అ- అదే ఎవరికి ఒకరికి రియాక్షన్ వస్తుంది.
అవును.
సో అట్లా అని చెప్పేసి ఆ ఇచ్చిన డాక్టర్ని తప్పను. ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మీడియా తోటి కూడా ఏమనుకోకండి మీరు, ఇప్పుడు మీడియా తోటి కూడా ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ అయితే దాంట్లో వన్ సైడే మనకు కనబడుతుంది.
అదే. కనబడుతుంది.
సెకండ్ సైడ్ అంటే డాక్టర్ సైడ్ నుండి ఏంది, పోనీ కనీసం వెళ్ళి ఆయన అడిగి సరే ఏం ఏం జరిగింది అసలు ఏంటి ఇది అన్నది ఎక్కడా రాదు.
ఉమ్.
అంటే ఈ న్యూ న్యూస్ అంటే మన పేపర్లో కావచ్చు, లేకపోతే బయట కావచ్చు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఎప్పుడైతే వచ్చాయో గతం ఒక దగ్గర ప్రింట్ అయ్యి లేకపోతే ఒక టైప్ చేసి వదిలిపెడితే ఇక అంతే, ఇంకా అవునంట డాక్టర్ అసలు ఏం చేసిండా, అట్లా చేస్తాడా, డాక్టర్ పాపం అనవసరంగా చంపేసిండు, అంతే.
ఉమ్. అంతే అంతే. అవునట. డాక్టర్ల నిర్లక్ష్యం అట. ఉమ్. ఉమ్. అంతే.
ఆ, మన ఇంకో అంటే అప్పటికి సరే తర్వాత నిజ నిర్ధారణ అవుతుంది, దానికి కమిటీ వస్తుంది, అవన్నీ జరుగుతాయి. కానీ అవి ఎవరు పట్టించుకోరు.
అవును.
పేషెంట్ డాక్టర్సే బద్నాం అయిపోతాడు అప్పటికి, హాస్పిటల్ బద్నాం అయిపోద్ది.
అంతే అంతే.